Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూలవాక్యము లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచన భాగాన్ని చదువుకుందాం. సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నది. యేసుక్రీస్తు వారిని కొంతకాలం వెంబడించి దాని తర్వాత యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయి మరలా వాళ్ళ పాత వృత్తి ఏదైతే చేపలు పట్టేది ఉందో ఆ వ్యాపారానికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వెళ్ళిపోయినటువంటి వాళ్ళు రాత్రంతా ప్రయాసపడుతూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారు లేని కారణం చేత, యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టడం కారణం చేత, యేసుక్రీస్తు వారికి దూరం అవటం కారణం చేత, ప్రాముఖ్యంగా దేవుని మాటలు వారు తృణీకరించడం వలన వాళ్ళ ప్రయాసం అంతా కూడా వృధా ప్రయాసం అవుతూ ఉన్నది. వాళ్ళ ప్రయాసం అంతా వృధా ప్రయాసం అయ్యింది. రాత్రి వెళ్ళారు, రాత్రంతా సముద్రం తిరిగారు. చిట్ట చివరిగా వాళ్ళు ఒడ్డుకు వచ్చేసరికి యేసుక్రీస్తు వారు అక్కడ ఒడ్డుకున్నాడు. యేసుక్రీస్తు వారు వారితో మాట్లాడినప్పుడు, యేసుక్రీస్తు వారు వారిని పలకరించినప్పుడు ఆ మాటల సందర్భంలో ఒక్క చేప కూడా మాకు దొరకలేదయ్యా, మా పరిస్థితి ఇంత ఘోరంగా అయిపోయింది, నీ దగ్గర ఉన్న ఒక పూట కడుపు నింపుకునే వాళ్ళం కానీ ఇక్కడ మాకు ఏమి కూడా దొరకకుండా అయిపోయిందని వాళ్ళు వేదన పడ్డప్పుడు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, ఇప్పుడు మీ పడవను లోతుకు నడిపించండి, లోతుకు నడిపించి నేను చెప్పిన దగ్గర మీరు వల వేయండి అన్నప్పుడు, అయ్యా ఇప్పుడు రాత్రి కాదు కదా చేపలు పడడానికి, రాత్రిపూట చేపలు పడతాయి, తెల్లారిపోయిపోయింది, ఇప్పుడు చేపలు పడవు అన్నప్పుడు అక్కడ పేతురు మాట్లాడుతున్న మాట, అయ్యా మా సొంత ప్రయత్నాలు ఎన్నో మేము చేశాం, కానీ మా ప్రయాసం అంతా వృధా ప్రయాస అయ్యింది. కానీ ఇప్పుడు నీ మాట చొప్పున నువ్వు సెలవిచ్చినట్లుగా మేము వల వేస్తామని చెప్పి వాళ్ళు వల వేసినప్పుడు పట్టజాలనంత విస్తారమైనటువంటి చేపలు పడ్డాయి అని లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక ప్రియులారా, ఆయన మాటలో అంత శక్తి దాగి ఉంది. కనుక మనము ఆయన మాటలకు లోబడవలసిన వారమై ఉన్నాం, ఆయన మాటలకు విధేయులము కావలసిన వారమై ఉన్నాం. ఆయన మాటల చొప్పున మన ప్రవర్తనను, ఆయన మాటల చొప్పున మన జీవితాన్ని మనము సరిచేసుకోవలసినటువంటి వారమై ఉన్నామనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన మాటలు విన్న వారందరూ కూడా బాగుపడ్డారయ్యా. అబ్రహమా, అబ్రహమా, నన్ను వెంబడించుము అన్నాడు. అబ్రహాము నన్ను వెంబడించుమన్నప్పుడు అబ్రహాము సమస్తమును విడిచిపెట్టి దేవుని వెంబడించాడు. ఆ విధంగానే లూదియ అనేటువంటి స్త్రీ హృదయము తెరవబడి దేవుని మాటలు విన్నప్పుడు ఆమె హృదయము మార్చబడ్డది, ఆమె జీవితం మార్చబడ్డది, లూదియ యొక్క కుటుంబమంతా మార్చబడ్డది, లూదియ కుటుంబమంతా రక్షించబడ్డది. దానికి గల కారణం ఏంటంటే దేవుని మాటలు హృదయంలో చేర్చుకుంది. అవును ప్రియులారా, అయ్యో ఇజ్రాయేలు నా మాట వినిన యెడల ఎంత మేలు నీకు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన మాటలు వినక మేలును పొందకుండా పోతూ ఉన్నాం. ఆయన మాట వింటే మేలు, ఆయన మాటలు వినకపోతే మనకు కీడు అని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే మరియా మార్తలు ఉన్నారు. యేసుక్రీస్తు వారు మార్తను అంటున్నాడు, మార్తా, మార్తా, నువ్వు అనేకమైన పనులు పెట్టుకొని వ్యర్థమైన పనులు చేస్తూ ఉన్నావు. నా మాటలు వినవలసిన దానివి నా మాటలు వినట్లేదు. మరియా ఉత్తమమైనది ఎన్నుకున్నది, నా మాటలు వినుట ఎన్నుకున్నది అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఆయన మాటలు మన జీవితానికి, ఆయన మాటలు మన బ్రతుకుకు ఎంతో ప్రాముఖ్యమైనవి, శ్రేష్టమైనవి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే రహాబు అనేటువంటి వేశ్య దేవుని మాటలు విని ఆమె పరిశుద్ధురాలుగా తీర్చబడి యేసుక్రీస్తు వారి వంశావళిలోనికి వచ్చింది. ఒక వేశ్య యేసుక్రీస్తు వారి వంశావళిలోనికి రావడానికి గల కారణం ఏంటంటే ఆమె దేవుని గురించి విన్నది. ఆమె దేవుని శిష్యులకు, పిల్లలకు ఇంటిలో హృదయములో చోటిచ్చింది. దేవునికి భయపడ్డది, దేవునికి లోబడ్డది, దేవునికి విధేయత చూపించింది, దేవుని మాటలు అంగీకరించింది, తన కుటుంబం అంతా రక్షించబడ్డది. మన ప్రియులారా, ఉగ్రత నుంచి తప్పించబడాలంటే, కీడుల నుంచి తప్పించబడాలంటే, మేలులను పొందుకోవాలనంటే, సమృద్ధిని జీవితంలో చూడాలంటే దేవుని మాటలు వినాలట. బాలుడైనటువంటి యేసుక్రీస్తు వారు సమాజ మందిరంలో అక్కడక్కడ బోధించుచూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి తల్లి అయిన మరియ ఆశ్చర్యపోతూ ఉన్నది. లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనంలో వాక్యం ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది కదా, దేవుడు తెలియజేసిన మాటలట తల్లి అయిన మరియ హృదయములో భద్రము చేసుకున్నదని వాక్యం సెలవిస్తుంది.
ప్రియులారా, నీ హృదయంలో దేవుని వాక్యం, దేవుని మాటలు భద్రం చేయబడాల. నూతన సంవత్సరం రోజు వాగ్దానం తీసుకొని చదువుకొని పక్కన పడేసి ఈ సంవత్సరం నాకు వాగ్దానం ఏం నెరవేర్చబడలేదంటే ఆ వాగ్దానం ఏమి నువ్వు మర్చిపోయావు. ప్రతిరోజు వింటున్న వాక్యాలని నీకు వాగ్దానాలు. కనుక ప్రియులారా, విస్తారమైన ఆశీర్వాదాలు, మేలు కీడులు కొట్టివేసి ఆశీర్వాదం ఇచ్చేది, నీ జీవితాన్ని బ్రతుకును మార్చేది, సమృద్ధికర మేలులు ఇచ్చేది దేవుని వాక్యమే. కనుక దేవుని పాదాల చెంత ఉండి ఆయన మాటలు విను. విస్తారమైన ఆశీర్వాదాలు, విస్తారమైన మేలులు, విస్తారమైనటువంటి ప్రభు కృప వెంబడి కృపలు నువ్వు పొందుకుంటావు. పేతురు తన పొరపాటును తెలుసుకొని పశ్చాత్తాపడి వచ్చి ప్రభు పాదాలు పట్టుకొని, అయా నన్ను క్షమించుము, సమృద్ధికరమైనటువంటి నిన్ను విడిచిపెట్టి పనికిరాని దాన్ని ఎన్నుకొని పోయి రాత్రంతా వృధాగా ప్రయాసపడ్డానయ్యా, నన్ను క్షమించని అన్నాడు. అవును ప్రియులారా, ప్రభు మాటలు వింటే నీ కొరతలు తీర్చబడతాయి, నీ అవసరతలు తీర్చబడతాయి, నీ అక్కర్లు తీర్చబడతాయి, నీకున్న లేమి కొట్టివేయబడుతుంది. దేవుని మాటలు విన్నప్పుడు నీకు క్షేమము, శాంతి, సమాధానము, సమృద్ధి కలుగుతుంది. కనుక దేవుని మాటలు వినండి, దేవుని మాటలకు లోబడండి. దేవుని మాటలు ఏవైతే నీకు తెలియజేస్తున్నాయో దాని ప్రకారంగా నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కట్టుకోండి. లూదియ కట్టుకున్నట్లుగా తన హృదయాన్ని, లూదియ తన హృదయమును కట్టుకునడమే కాదు, తన ఇంటి వారందరిని కూడా కట్టుకున్నది, రక్షించుకున్నది. రహాబు అనే వేశ్య కూడా తను నమ్మడమే కాదు, తన రక్షణ పొందడమే కాదు, తన ఇంటి వారందరినీ కూడా రక్షణలో నడిపించుకుంది. అటు విధముగా దేవుని మాటలు వింటున్న నీవు కూడా విని విడిచిపెట్టేవాడివిగా ఉండకుండా నీ కుటుంబాన్ని కూడా రక్షించుకునేవాడివిగా, ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన సాక్షిగా ముందుకు సాగిపోయేవాడివిగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వెనికిటిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని కొందన నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి నీ నామానికి మహిమ, సాతానుకు సిగ్గుచేట మమ్మల్ని కల్పించమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.